Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదవ డివిజన్లో రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి Sabitha Indra Reddy Badangpet municipal corporation mayor Parijatha నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ డైరెక్షన్లో ప్రతి డివిజన్, ప్రతి పల్లె అభివృద్ధిలో ముందుండాలనే ఉద్దేశంతో రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, చెరువులను అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో Badangpet municipal corporation mayor Chigurintha Parijatha Narasimha Reddy, deputy mayor Ibrahim Shekhar, కార్పొరేటర్లు rohini ramesh, బాలు నాయక్, పెద్దబావి శ్రీనివాసరెడ్డి, సుర్నగంటి అర్జున్, భీమిడి స్వప్న, జంగారెడ్డి, కార్పొరేషన్ అధ్యక్షులు రామిడి రామిరెడ్డి, సీనియర్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బడంపేటలో rohini ramesh గారి వార్డు వార్డు నెంబర్ టెన్ టెన్ సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, మిగతా కార్పొరేటర్లందరికీ కూడా, ముఖ్యంగా kurmalguda, ఇందిరానగర్, వాదిసాన, మిగతా జేఎన్యూనారాయణకు సంబంధించిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా కార్యక్రమాలు చేస్తున్న దాంట్లో భాగంగా ఈరోజు ముఖ్యమైనది, ముఖ్యంగా కుర్మల్గూడలో చెరువు అనేది మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాం.
పిచ్చోళ్ళ ఇట్లా కూర్చొని వస్తే మధ్యలో చూస్తున్నావు.
గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఉన్న చెరువులను కాపాడుకోవాలనే ప్రయత్నంలో అది పట్టణం కావచ్చు, పల్లె కావచ్చు, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కొంత మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పూడికి తెత్తలు తీసే ప్ర ప్రయత్నం చేయడం జరిగింది. గత నాలుగు ఐదు సంవత్సరాల నుండి telangana ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో విపరీతమైన వర్షాలతో, అంటే ఎప్పుడు కనీ విని ఎరగనంత వర్షాలు పడ్డం, ఉన్న చెరువులు కుంటలన్నీ కూడా పుష్కలమైన నీటితో ఈరోజు కలకల్లాడుతున్న సందర్భం చూస్తూ ఉన్నాం. గ్రామాలలో అయితేనేమో పంటలకు ఉపయోగపడేటట్టు గ్రామస్తులు సంతోషపడుతున్నారు. కానీ అర్బన్ ఏరియాకి వచ్చేసరికి ఇండ్ల దగ్గరికి మరీ నీళ్ళు వచ్చేసి సేఫ్గా లేకుండా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో అర్బన్లో ఉన్న చెరువులను కూడా బ్యూటిఫికేషన్ చేసి వాళ్ళకు అనుకూలంగా చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఉదాహరణ మీర్పేటలో సంద చెరువు ఇప్పటికే చూస్తూ ఉన్నాం, ఎంత బాగా ప్రజలకు ఉపయోగపడుతుందో. అట్లే మంత్రాల చెరువు చేస్తూ ఉన్నాం. అట్లే బడంపేట సంబంధించి అదేవిధంగా మీర్పేటలో పెద్ద చెరువు కూడా చేయడం జరుగుతుంది. దాంతోపాటు బడంపేటకు వచ్చేసరికి పోచమ్మకుంట, కుమ్మరికుంట, తర్వాత ఇప్పుడు కుర్మల్గూడది సంబంధించిన చెరువును కూడా బ్యూటిఫికేషన్ చేయాలనే భాగంగా కోటి రూపాయలు పెట్టడం జరిగింది గ్రామస్తులకు అనుకూలంగా. ఎందుకంటే main road side, main road R C I road నుండి మొదలు పెడితే తుర్కేంజాల వరకు ఉన్న రోడ్ని నూట నలభై కోట్లతోని వంద ఫీట్లతోని రోడ్ చేయడానికి ఇప్పటికే టెండర్ పిలవడం జరిగింది. తొందరలో అది కూడా చేయడం జరుగుతుంది. ఆ చేసినప్పుడు కట్టవెడల్పు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సైడ్ బండ్ అనేది చేసుకోమని చెప్తున్నాం. ఇప్పటికే కోటి రూపాయలు ఇచ్చినాం. ఆ బండి వేస్తే ఆ ఇండ్లలో కూడా నీళ్లు పోకుండా ఉంటుంది. అక్కడ మరి వెనకాలకు పోవడానికి కూడా రోడ్డు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోమని అధికారులను ఆదేశించడం జరిగింది. స్థానిక కౌన్సిలర్, కార్పొరేటర్ గారు వీలైనంత తొందరలో దాన్ని పూర్తి చేసుకోవాలని కోరుతున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.